ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, ప్రతిరోజు నాకు జ్ఞానాన్ని అందించే బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం. మాస్టర్స్, మనము ఈరోజు మానవుడు మాధవుడిగా మారాలంటే అనే విషయం గురించి తెలుసుకుందాం. మానవుడు మాధవుడిగా ఎదగాలంటే పంచ నియమాలను పాటించాలి. మరి అందులో మొట్టమొదటిది యమము నియమం, యమ నియమం రెండు కలిపి ఒకటే యమ నియమాలు అని చెప్పొచ్చు. దీంట్లో యమంలో మళ్ళీ 5 పాయింట్స్ ఉంటాయి. అందులో మొట్టమొదటిది అహింసలో ఉండాలి. అంటే అహింస అంటే ఇక్కడ మనం ఎవరిని, ఏ జీవిని మన మాటతో కానీ చేతులతో కానీ హింసించొద్దు. మనకంటే తక్కువ వాళ్ళను మనం హింసించొద్దు, విమర్శించొద్దు. డబ్బులో కానీ అందంలో కానీ ఎలాగైనా సరే ఎవరిని మనం బాధించవద్దు. మనకుంది కదా అని అహంకారంతో విర్రవీగుతుంటాం. అలా మనం ఎవరిని బాధించవద్దు. మన ఆనందం కోసం, మనకు ఆనందం కలగాలని ఇతరులను ఇబ్బంది పెట్టవద్దు. ఎప్పుడైతే మన ఆనందం కోసం ఇతరులను ఇబ్బంది పెడతామో ఆ పాప కర్మ వల్ల మనకు ఏమైతుందంటే ఆ బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకోలేం మనం. అంతే కదా. ఎవరిని బాధ పెట్టకుండా ఉంటేనే మనం మన జీవితంలో ముందుకు వెళ్తుంటాం. లేదంటే ఇంకా ఇంకా మళ్ళీ మళ్ళీ జన్మలు తీసుకుంటూ వాటిని అనుభవిస్తూ ఆ కర్మ, పాపకర్మల ఫలితాన్ని అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి మనం ఎవరిని, ఏ జీవిని హింసించొద్దు, అహింసలో ఉండాలి. నెక్స్ట్ సత్యం. మనం ఎప్పుడు సత్యమే పలకాలి, సత్యంలోనే జీవించాలి. సత్యంతో ఎవరైతే ఉంటారో వాళ్ళే చివరికి విజయం సాధిస్తారు. సత్యము అనగానే మనకు సత్య హరిశ్చంద్రుడే గుర్తొస్తాడు కదా. మరి ఆయన ఎన్ని కష్టాలు వచ్చినా సత్యాన్ని విడనాడలేదు. భార్యను అమ్ముకున్నాడు, కొడుకు చనిపోయిండు, అయినా సరే ఆయన కాటి కాపరిగా జీవించాల్సి వచ్చినా కూడా ఎప్పుడూ సత్యాన్ని వదలలేదు. అలా ఎవరైనా సరే సత్యాన్ని పట్టుకొని ఉండాలి. నెక్స్ట్ అస్థేయం అంటే ఎదుటివాడిది మనం దొంగతనంగా తీసుకోకూడదు. ఆ దొంగ బుద్ధి ఉంటే కూడా మనకు మంచిది కాదు. దొంగ బుద్ధి వల్ల ఏమవుతుంది? ఇతరులకు నష్టం కలిగిస్తాం. ఇతరులకు నష్టం కలిగించే పని వల్ల ఎవరు సుఖపడరు కదా. ఏమంటారు, మనం కూరగాయలకు వెళ్ళినప్పుడు కానీ లేదా వాకింగ్కి వెళ్ళినప్పుడు పూలు తెంపుకోవడము, పండ్లు తెంపుకోవడము, ఇవన్నీ తెలియకుండా ఎదుటి వ్యక్తికి అంటే ఆ వస్తువు ఎవరిదైతే ఉంటుందో వాళ్ళకు తెలియకుండా మనం ఏదైతే తీసుకుంటామో అది దొంగతనంతో సమానం. అందుకే ఈ అస్థేయం కూడా ఉండకూడదు. నెక్స్ట్ బ్రహ్మచర్యం. ఈ బ్రహ్మచర్యం అంటే ఎప్పుడూ ఆత్మ స్థితిలో పరమాత్మ భావనలోనే ఉండాలి. అంటే మనము ఆత్మలమని గుర్తుంచుకోవాలి, ఆత్మలాగా జీవించాలి, ప్రతి వ్యక్తిని ఆత్మగానే భావించాలి. అది ఎప్పుడు మనం ఆ పరమాత్మ భావనతో ఉంటే ఇంకా మనం ఎలాంటి తప్పుడు పనులు చెయ్యము. ఇంకా ఎప్పుడు మంచి పనులే చేస్తాము, మంచిగా జీవిస్తాము. నెక్స్ట్ అపరిగ్రహం. ఇతరుల సొమ్మును మనం మనకి కావాలి అనుకోవడం, ఆశించడం కూడా ఉండకూడదు. ఇతరుల సొమ్ము మనకు కావాలి అంటే వాళ్ళు కష్టపడి సంపాదించింది కూడా మనకే కావాలని మనం కోరుకుంటుంటాం. అలాంటిది కూడా తప్పుడు అభిప్రాయమే, అది కూడా మంచిది కాదు. ఎవరి కష్టార్జితంతో వాళ్ళే సంపాదించాలి. మరి ఈ 5 పాటిస్తే మనం యమాన్ని పాటించినట్లే. మరి నెక్స్ట్ నియమం. ఈ నియమంలో కూడా 5 పాయింట్లు ఉంటాయి. అందులో మొట్టమొదటిది శౌచం, అంటే శుభ్రంగా ఉండడం. అంటే ఇక్కడ శరీరానికి స్నానం చేస్తే శుభ్రంగా ఉంటుంది, ధ్యానం వల్ల మనసుకు శుద్ధి అవుతుంది, జ్ఞానం వల్ల బుద్ధికి శుద్ధి అవుతుంది, తపస్సు వల్ల జీవాత్మ శుద్ధి అవుతుంది. అంటే ఇక్కడ ఒక్కొక్క దానితో ఒక్కొక్కటి దాన్ని శుభ్రపరచడం, ఆ శౌచం కూడా మనం పాటించాలి. మనము అంటే సాధకులం. నెక్స్ట్ సంతోషం. మరి మనకు సంతోషం ఎలా వస్తుంది అంటే ఎప్పుడు మనం తృప్తిగా జీవిస్తే మనం సంతోషంగా ఉంటాం. అది ఎలా ఉంటుంది? మనకు ఉన్న దాంట్లో మనకెంత ఉందో దాంట్లో తృప్తిగా జీవించాలి. కానీ చాలా మటుకు అందరు ఏం చేస్తారు, ఉన్నదాంతో తృప్తిగా జీవించకుండా ఎదుటి వ్యక్తి ఉన్నదాన్ని చూసి అలా కావాలని కోరుకుంటారు. మనకంటే ఎక్కువ ఉన్న వాళ్ళని చూసి మాకు కూడా అలా ఉంటే బాగుంటుంది, మాకున్నది ఇప్పుడు సంతోషంగా లేదు అని ఇలా అనుకుంటారు. అలా కాకుండా మనకున్న దాంతో తృప్తిగా జీవిస్తేనే అప్పుడు మనం సంతోషంగా ఉండగలుగుతాం. తపస్సు అంటే ఇక్కడ ఈ ప్రాపంచిక కోరికలు ఎప్పుడైతే మెల్లిమెల్లిగా మనం తగ్గించుకుంటామో అప్పుడు మనకు సాధన చక్కగా కుదురుతుంది. తపస్సు అంటే సాధన, మనం చేసే సాధననే వెనకటికి తపస్సు అనేవాళ్ళు. మరి ఆ సాధన చక్కగా కుదరాలంటే మనకు ప్రాపంచిక జీవితం పైన కొంచెము వైరాగ్యం ఉండాలి, అంటే తగ్గించుకోవాలి. ఈ ఆత్మ పైన తపన ఎప్పుడైతే ఉంటుందో అది తపస్సుగా మార్చుకోవాలి. నెక్స్ట్ స్వాధ్యాయం. ఈ స్వాధ్యాయము ఎలా చేయాలంటే మంచి పుస్తకాలు, మనకు ఆధ్యాత్మిక జ్ఞానం ఏవైతే అందించే పుస్తకాలు ఉంటాయో వాటిని బాగా చదవాలి. అవి బాగా చదవడం వల్ల, ఈ సాధన చేయడం వల్ల మనకు బుద్ధి వికసిస్తుంది. ఎప్పుడైతే బుద్ధి వికసిస్తుందో మనకు జ్ఞానం పెరుగుతుంది. ఆ జ్ఞానం పెంచుకోవడానికి మనం ఈ స్వాధ్యాయాన్ని చేయాలి. స్వాధ్యాయం చేయడం వల్ల మనకు ఎన్నో తెలియని విషయాలు తెలుస్తాయి. నెక్స్ట్ ఈశ్వర ప్రణిధానం. అంటే ఈ సృష్టి అంతా పరమాత్మదే. ఇక్కడ నాది నీదు అంటే ఏదో లేదు. ఇక్కడ నాది నీది అని ఎప్పుడైతే నువ్వు చూస్తావో ఇక నువ్వు ఎదగనితో సమానం, అంతే కదా. మనం ఆ డిఫరెన్స్ ఎప్పుడైతే చూస్తామో ఇంకా మనకు ఆ ప్రాపంచిక భావన అనేది పోలేదు. ఇదంతా పరమాత్మదే, ఇక్కడ మనం అనుభవించడానికే వచ్చాము అనేది ఎప్పుడైతే మనం గుర్తు పెట్టుకుంటామో అప్పుడు ఈ ఈశ్వర ప్రణిధానంలో మనం ఉన్నట్లు. ఇవి నియమం. నెక్స్ట్ వివేక చూడామణి. మనం 5 పాయింట్లు చెప్పుకున్నాం కదా. ఆ వివేక చూడమంటే ఇది సాధనా చతుష్టయం. ఈ సాధనా చతుష్టయంలో మొట్టమొదటిది వివేకం. ఈ వివేకం ఎలా ఉండాలి, దేంట్లో ఉండాలంటే నిత్యమైంది ఏది, అనిత్యమైంది ఏది తెలుసుకోగలగాలి. అంటే ఈ సృష్టిలో ఏది సృష్టించబడింది, సృష్టించబడిందంతా నశించి పోతుంది. మరి ఉండేది ఏంటి అంటే భగవంతుడు ఒక్కడే నశించడు. అందుకే మనం ఆ భగవంతుని చేరుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాని ఈ సృష్టిలో కనిపించిన వాటంతా వెనకబడి అవి కావాలి అని కోరుకోవద్దు.
అర్థమైంది కదా? మనకి ఏ వివేకం ఉండాలి అంటే ఆ భగవంతుణ్ణి తెలుసుకోవాలనే వివేకం మనకు ఉండాలి. నెక్స్ట్ వైరాగ్యం. మనం చేసే పనులకు ఆ ఫలితం ఏదైతే వస్తుందో దాన్ని మనం ఆశించకూడదు. పుణ్యకర్మ యొక్క ఫలితం మనం ఆ భగవంతుడికే అర్పించాలి. మన తెలివి ఎలా ఉంటుంది? పాపకర్మలు ఏవైతే చేస్తామో అవి నాకొద్దు అంటాం, పుణ్యకర్మ ఫలితము నాకు కావాలంటాం. అలా కాకుండా మనం చేసే మంచి ఫలితం, మంచి కర్మల ఫలితం ఆ భగవంతుడికే అర్పించాలి. అప్పుడు మనం ఆ భగవంతుని చేరడానికి అవకాశం ఉంటుంది, ఆ దారి లభిస్తుంది మనకు. పుణ్యకర్మలు చేయగా చేయగా ఆ భగవంతుని చేరే మార్గం మనకు లభిస్తుంది. అందుకే ఈ కర్మల పైన మనకు వైరాగ్యం ఉండాలి. నెక్స్ట్ సాధన షట్ సంపత్తి. మళ్ళీ ఇందులో 6 ఉంటాయి. ఈ సాధనా షట్ సంపత్తిలో మొట్టమొదటిది శమము. శమము అంటే అంతరేంద్రియ నిగ్రహము. ఈ అంతరేంద్రియ నిగ్రహంలో ఏంటి అంటే, ఈ అంతరేంద్రియ నిగ్రహం అంటే చిత్తము, మనస్సు, బుద్ధి. ఈ మనసు ఎప్పుడూ మంచి సంకల్పాలనే చెయ్యాలి. బుద్ధి ఉంది, ఈ బుద్ధి ఎప్పుడూ సరి అయిన నిర్ణయాలే, మంచి నిర్ణయాలే తీసుకోవాలి. చిత్తము మంచి విషయాల గురించే ఆలోచించాలి. ఇలా ఎప్పుడు ఈ 3 మంచి వైపే ఉంటాయో అప్పుడు మనకు సాధన చక్కగా కుదురుతుంది. ఏంటి? శమము, ఆ చిత్తము కానీ మనస్సు కానీ బుద్ధి కానీ ఈ 3 మంచి వైపు ఎప్పుడైతే ఉంటాయో, మంచి గురించి ఆలోచిస్తాయో మనకప్పుడు సాధన చక్కగా కుదురుతుంది. నెక్స్ట్ దమము అంటే బాహ్యేంద్రియ నిగ్రహం. ఇక్కడ ఈ బాహ్యేంద్రియ నిగ్రహంలో బాహ్యేంద్రియ నిగ్రహం అంటే కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మం, ఈ 5 ఉంటాయి. కళ్ళు ఏం చూస్తుంది? ఈ బాహ్యేంద్రియ నిగ్రహంలో కళ్ళు ఏం చూస్తుంది? చూసినవన్నీ కావాలని కోరుకుంటుంది. అలా కోరుకోకూడదు. ఈ ముక్కు ఉంది, సుగంధభరితమైన వాసనలు కావాలనుకుంటుంది. అదే పనిగా ఇంత ఇది ఉంటే బాగుండు, ఇది ఉంటే బాగుండు అని అనుకుంటుంటుంది కదా. ముక్కు ఉన్నది ఎందుకు? ఏదైతే వాసన చూస్తున్నామో అది చూసే వరకు చూసి వదిలేసేయాలి.
ఆ ముక్కుతో మన లోపలికి మనం ప్రయాణం చేయాలి. మన శ్వాసతో మనం ఉండాలి. దానికోసం ఉపయోగించుకోవాలి. నోరుంది, ఎంతసేపు ఈ నోటితో రుచికరమైన పదార్థాలే తినాలనే తపన ఉంటుంది కదా. కానీ మన శరీరానికి ఎంత అవసరమో అంతే ఆహారాన్ని తీసుకోవాలి. ఈ శరీరం నిల్చడానికి అంటే ఉండడానికి, ఈ ఆత్మను తెలుసుకోవడానికి ఎంత ఆహారం తీసుకోవాలో అంతే తీసుకోవాలి. ఈ చెవులున్నాయి, ఎప్పుడు మంచి మాటలే వినాలి. ఎక్కడైనా ఏదైనా రహస్యం వినిపించింది అనుకోండి, దానిపై మనం మన మనస్సును మళ్లించకూడదు. మంచి మాటలు వినడానికి మనం ప్రయత్నం చెయ్యాలి. ఈ చర్మం ఉంది, చర్మం అంటే శరీరం. ఈ శరీరం ఎప్పుడూ సుఖపడాలి, సుఖపెట్టాలి, భోగాల్లో ముంచాలి అని అనుకుంటారు. ఈ శరీరాన్ని సుఖపెట్టాలి, భోగాలలో ముంచాలి అనుకున్న రోజుల్లో అంతకాలము మనకు సాధన చక్కగా కుదరదు. మన ఇంద్రియాలు మనకు సహకరించవు. మనం సరి అయిన సాధన చెయ్యాలి అంటే ఇవన్నీ మనకు కొంచెం మన ఆధీనంలో ఉంచుకోవాలి. అంటే ఈ సాధన చక్కగా కుదరాలంటే, మన ఇంద్రియాలు మన ఆధీనంలో తెచ్చుకోవాలంటే మొట్టమొదట మనం పాటించాల్సిందే ఆహార నియమం. ఈ ఆహారాన్ని బట్టే మన మనసు తయారవుతుంది. కాబట్టి దాంట్లో కొంచెం కఠినంగా మనం వ్యవహరించాలి. దీన్నే దమం అంటారు. నెక్స్ట్ పాయింట్ ఉపరతి, అంటే ఆనందానికి దగ్గరగా ఉండేది. దేనికి దగ్గరగా? ఆత్మకు దగ్గరగా. ఈ ఆత్మను చేరాలంటే మనం సాధన చక్కగా చెయ్యాలి. సాధన ఉంటేనే మనం ఆ ఆత్మ దగ్గరికి చేరుకోగలం. ఎప్పుడైతే ఆత్మ దగ్గరికి చేరుకుంటామో, ఆ సాధనా మార్గంలో ఉంటామో, ఆత్మతో ఉంటామో, అప్పుడే మనకు ఆనందం ఉంటుంది. ఆత్మతో ఉండందే మనకు ఆనందం ఉండదు. నెక్స్ట్ శ్రద్ధ. మరి మనం ఈ సాధన ఎంత శ్రద్ధగా చేస్తామో అంత జ్ఞానాన్ని పొందుతాం. నెక్స్ట్ సమాధానం. ఈ 5 పాటించాలి. ఏంటి? శమము, దమము, ఉపరతి, తితీక్ష, శ్రద్ధ. ఈ 5 మనం ఎప్పుడైతే ఫాలో అవుతామో మనకు ఈ సమాధానం దొరుకుతుంది. ప్రతి ఒక్కరు ఇవన్నీ పాటించాలి. పాటిస్తే మనం ఆత్మకు దగ్గరగా అవుతాం. నెక్స్ట్ పాయింట్ ముముక్షత్వం. ముముక్షత్వం అంటే మోక్షం కావాలనే కోరిక. ఈ కోరిక తీవ్రంగా ఉంటే మనం ఇవన్నీ పాటిస్తాం. ఇప్పుడు చెప్పుకున్నవన్నీ పాటిస్తాం.
నెక్స్ట్ బ్రహ్మ చింతన అంటే మనకెప్పుడు కూడా ఆ ఆత్మను చేరాలి అనే చింత ఉండాలి, అంతే కదా. ఆ భగవంతుని యొక్క సాక్షాత్కారం కావాలనే చింత మనకు ఉండాలి. ఉంటేనే మనం సాధన చేస్తాం, జ్ఞానాన్ని పెంచుకుంటాం. ఆ జ్ఞానాన్ని పెంచుకోవడానికి స్వాధ్యాయం ద్వారా కానీ గురువు ద్వారా కానీ ఎన్నో రకాలుగా మనం ప్రయత్నం చేస్తుంటాం. లేకుంటే ఇక్కడ ఏమీ చెయ్యం మనం. కాబట్టి మనకు ఆ బ్రహ్మచింతన అనేది ఉండాలి. నెక్స్ట్ శ్రేయో మార్గంలో ఉండాలి. ఈ శ్రేయ మార్గం అంటే ప్రతి మానవునికి రెండు మార్గాలు ఉంటాయి. అవే శ్రేయ మార్గం, ప్రేయ మార్గం. ప్రేయ మార్గంలో ఉంటే ప్రపంచం వైపు ఉంటాము, మన మనస్సు ప్రపంచం వైపే తీసుకెళ్తుంది. తర్వాత ఎప్పుడు మనం భోగాలే కోరుకుంటాం. అదే శ్రేయ మార్గం ఉందనుకోండి, ఇది మనకు ఆనందాన్ని ఇస్తుంది. యోగులు, ఋషులు, ధ్యానులు వీళ్ళంతా కూడా ఈ శ్రేయో మార్గాన్ని కోరుకుంటారు. అందుకే మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనకు ప్రాపంచిక విషయాలపైన మోజు ఉంది, అవి కోరుకుంటుంది అంటే మనం ప్రేయ మార్గంలో ఉన్నట్లు. అలా కాకుండా ఈ ఆత్మ గురించి అంటే సాధన చేయడం, స్వాధ్యాయం చేయడం, సజ్జన సాంగత్యం చేయడం, లేదా వీటికి సంబంధించిన వీడియోస్ వినడం కానీ ఇలాంటివి ఏవైనా సరే ఆత్మకు సంబంధించిన జ్ఞానాన్ని అందుకుంటుంటే అప్పుడు మనం ఇక్కడ శ్రేయో మార్గంలో ఉన్నట్లు. ఇక్కడ మనకు మనమే గుర్తుంచుకున్నట్లు, గుర్తుంచుకోవాలి, గుర్తు పెట్టుకోవాలి. నెక్స్ట్ అష్టమదాలు. ఈ అష్టమదాలు కూడా సాధకుడికి ఉండకూడదు, ఇవన్నీ వదులుకోవాలి. ఏంటి అష్టమదాలు అంటే? మొట్టమొదటిది కులమదం. మాదే గొప్ప కులమని ఎంతోమంది గర్వంతో ఉంటారు. ఆ గర్వం కూడా ఇక్కడ ఉండకూడదు. బలమదం. బలమదం అంటే నేను ఇంత బలవంతుణ్ణి అనే గర్వం ఉండకూడదు. ఇక్కడ ఆత్మను మనమైనము ఆత్మ కోసమే పరితపించాలి, కానీ ఇక్కడ కులము లేదు, బలము లేదు. ఎవరైనా ఏదైనా ఆత్మనే అనేది గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ యవ్వన మదం. నేను వయస్సులో ఉన్నానని ఎప్పుడు గర్వంతో ఉండకూడదు. మరి చాలామంది వృద్ధులను చూసి ఎంతో ఇదిగా ఉంటారు. అంటే వాళ్ళను బాధ పెట్టడంలో, తిండి విషయంలో కానీ, మాటల విషయంలో కానీ, నేనే యవ్వనవంతుని, వీరికేమి చేత కాదని ఎన్నో రకాలుగా బాధ పెడుతుంటారు. అలాంటి బాధలు కూడా ఉండకూడదు. నెక్స్ట్ అధికార మదం. ఈ అధికారం అంటే నేను ఈ పదవిలో ఉన్నాను, నా మాటే సాగుతుంది, నన్నే అందరూ గౌరవిస్తారు అని ఇలా రకరకాలుగా మనం అనుకుంటుంటాం కదా. అలా కూడా ఈ అధికారం అనేది, మదం అనేది కూడా ఉండకూడదు. నెక్స్ట్ శీలమదం. ఇక్కడ సత్ప్రవర్తన కలిగి మనం వినయంగా ఉండాలి. కానీ ఇక్కడ మనం గర్వం ఉండకూడదు. అలా ఉంటే మనం పడిపోతుంటాం. అది కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ తపోమనం, తపో మదం. ఇది ధ్యానం చేస్తే వస్తుంది. కానీ మనం ఇక్కడ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ తపోమదంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం సాధన చేసే కొద్దీ మనలో వినయం అనేది పెరగాలి, అంతే తప్ప గర్వం రావద్దు. గర్వం పెంచుకుంటే మనకు ఇక్కడ కూడా ఆ సంపాదించిన శక్తినంతా మనం కోల్పోతాం. దాన్ని యోగ భ్రష్టత్వం అని కూడా చెప్పొచ్చు. యోగ భ్రష్టత్వం వస్తుంది. అంటే మనం ఇక్కడ విశ్వామిత్రుడిని ఉదాహరణగా తీసుకోవచ్చు. విశ్వామిత్రుడు ఏం చేసేవాడు? అతడు 1000 సంవత్సరాలు ధ్యానం చేసి ఆ మేనక కోసము, రంభ కోసము, అంబారిషుడి కోసము, త్రిశంకు స్వర్గం కోసం ఇలా ఒక్కొక్కసారి 1000 సంవత్సరాలు, ఒక్కొక్క 1000 అంటే ఇలా 4 రకాలుగా 4000 సంవత్సరాల తను చేసిన శక్తినంతా వృధాగా పోగొట్టుకున్నాడు. తెలుసు కదా మీకు ఈ స్టోరీ? ఒకసారి చెప్పుకుందామా? ఏంటంటే మేనక ఇప్పుడు ఆ విశ్వామిత్రుడు తన యొక్క శక్తిని సాధన చేసి శక్తిని పెంచుకుంటే ఇంద్రుడు పరీక్ష పెడతాడు, ఇతడు ఎంతవరకు ఈ సాధనలో నెగ్గాడు అని. మేనకను పంపిస్తాడు. పంపించి ఆ మేనక మైమరిచి ఆమె యొక్క అందాన్ని చూసి మైమరిచిపోతాడు విశ్వామిత్రుడు. అప్పుడు పెళ్లి చేసుకుందామని విశ్వామిత్రుడు అడిగితే ఆమె చెప్తుంది, నేను ఎప్పుడు ఏది కావాలంటే అది నాకు సృష్టించి ఇవ్వాలి, మీరు ఒకవేళ నాకు అది సృష్టించి ఇవ్వకపోతే నేను మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాను అని చెప్పి అంటుంది. అప్పుడు ఇతను సరే అంటాడు. సరే అన్న తర్వాత ఆయన పెళ్లి చేసుకుంటాడు. చేసుకున్నాక ఆమె కాలం కాని కాలంలో ఏవైతే ఉండవో వాటిని అడుగుతుంది. ఉదాహరణకు మామిడి పండ్లు లేని కాలంలో మామిడి పండ్లను అడుగుతుంది. అప్పుడు ఏం చేయాలి? ఆయన తన తపశక్తిని ఖర్చు పెట్టి ఆ మామిడి పళ్ళను సృష్టించి ఇచ్చేవాడు. మల్లెపూలు లేని సమయంలో మల్లెపూలు అడిగేది. ఇలా ఏ కాలంలో ఏవైతే ఉంటాయో అవి ఉండనివి, అవి అడగకుండా లేనివి అడిగేది. అలా అతడు తన యొక్క శక్తినంతా అక్కడ ఖర్చు పెడతాడు. అయితే ఒకసారి ఏమవుతుందంటే, నాకు ఈ అలా గాలిలోకి లేచిపోయి ఈ ప్రకృతినంతా ఆస్వాదించాలి, నాకు చూపివ్వండి అని అడుగుతుంది. అప్పుడు విశ్వామిత్రుడు తన శక్తితోన ఇలా లెయ్యాలి పైనకని ప్రయత్నం చేస్తాడు. చేస్తే అప్పటికి ఆయన శక్తి అంతా ఖర్చు అయిపోయి ఉంటుంది. అలా అప్పుడు ఆ మేనక వెళ్ళిపోతుంది. అలా 1000 సంవత్సరాలు సంపాదించిన శక్తిని కోల్పోతాడు. అట్లాగే ఈ రంభ విషయంలో కానీ, అంబరీషుడి విషయంలో కానీ, తర్వాత త్రిశంకుడి విషయంలో కానీ ఇలా తన యొక్క తమశక్తినంతా కోల్పోతాడు. మరి ధ్యానం వల్ల శక్తిని సంపాదించి అది విశ్వ కళ్యాణం కోసం వినియోగించాలి తప్ప ఇలా తన స్వ కోరికల కోసం, తన శరీర సుఖాల కోసం ఎప్పుడూ వినియోగించొద్దు. మరి మనం కూడా ధ్యానం చేస్తున్నాం, అంతో కొంత శక్తి వస్తుంది. ఆ శక్తిని మనం వృధా చెయ్యొద్దు. అంటే మన సరికాని ఆలోచనలతో, మాటలతో, ప్రవర్తనతో మనం మన శక్తిని వృధా చెయ్యొద్దు. కాబట్టి ఇక్కడ విశ్వామిత్రుడి చరిత్ర చూస్తే మనం దాన్ని గుర్తు పెట్టుకోవాలి మన మనసులో. ఆ విశ్వామిత్రుడికి ఎలా జరిగిందో మనకు అట్లా ఉండకూడదని మనం గుర్తుపెట్టుకొని మన యొక్క ప్రవర్తన ఉండాలి. నెక్స్ట్ రూపమదం. నేను అందంగా ఉన్నానని, గొప్పగా ఉన్నానని ఎప్పుడు మనం గర్వపడకూడదు. ఈ అందం ఎన్ని రోజులు ఉంటుంది? మనం పుట్టినప్పుడు ఎలా ఉన్నామో అలాగ ఉన్నామా? ఇప్పుడు లేము కదా. మనం వయసు పెరిగే కొద్దీ మన అందం నశించిపోతుంది, అవునా కాదా? కాబట్టి మనం అందంగా ఈ రూపం చూసి, రూపాన్ని చూసి మనం మురిసిపోవద్దు. నెక్స్ట్ ధనమదం. ఇది అస్సలు ఉండకూడదు. ఈ డబ్బు మదం ఉన్న వాళ్లకు ఇక గర్వం చెప్పక్కర్లేదు. కానీ ఎంత డబ్బు ఉంటే మనం అంత వినయంతో ఉండాలి. లేకుంటే మళ్ళీ మనం మొదటికే వస్తాం. ఇంకంతే, ఇక్కడ ఏం జరిగేది ఏం లేదు. నువ్వు ఎంత గర్వంతో దేనిలో విర్రవీగుతావో అక్కడ కింద దిగజారి పోతావు. కాబట్టి ఈ మదాలు, అష్టమదాలు ధ్యానులకు ఉండకూడదు. ధ్యానంలోకి వచ్చిన తర్వాత వీటన్నిటినీ వదులుకోవాలి. అప్పుడే మనం ఈ సాధనలో ముందుకు వెళ్ళగలుగుతాం. మరి ఒక మానవుడు మాధవుడిగా ఎదగాలంటే ఈ పంచ నియమాలను మనం పాటించాలి. పాటిస్తేనే మనం మాధవుడిగా ఎదుగుతాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.